కుటుంబంతో సహా కాంచన్ని చూడ్డానికి వెళ్ళి జ్యోత్స్నకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చినశివన్నారాయణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. దశరథని సుమిత్ర అడుగుతూ ఉంటుంది, ఏంటండి మావయ్య గారు ఎందుకు రమ్మన్నారు, మీరు వచ్చి మళ్ళీ ఫోన్ కూడా తీసుకువెళ్ళారు, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక దశరథ అయితే, సుమిత్ర మా నాన్నకి ఎంత కోపమున్నా మా చెల్లి అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి మా ఇంటికి మహాలక్ష్మి అంటూ ఎక్కువగా మా చెల్లినే గారాబంగా చూసుకునేవాళ్ళు నాన్న. అలాంటిది ఇప్పుడు తన కూతురికి దెబ్బ తగిలితే ఆ తండ్రి ప్రాణం విలవిలలాడిపోయింది. పైకి అలా కనిపిస్తున్నారు కానీ లోపల కూతుర్ని చూడాలనే తపన చాలా ఉంది. అందుకనే నన్ను పిలిచి వీడియో కాల్ చేయించారు నా చేత, పక్కనే ఉండి తన కూతుర్ని చూసుకున్నారు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక సుమిత్ర అయితే, అవునండి మావయ్య గారికి వదిన అంటే ప్రాణం, నేను కూడా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను కదా, ఏదో మన మధ్య మనస్పర్ధలు వచ్చి ఇలా అయిపోయాం, కానీ వదిన ప్రతిసారి కూడా మన ఇంటికి వచ్చి పసుపు కుంకుమలు తీసుకొని ముత్తైదువుగా మనల్ని ఆశీర్వదించి ఇంటి ఆడబడుచుగా అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకునేది. కానీ ఆ దీప ఎప్పుడైతే వాళ్ళ జీవితాల్లోకి వచ్చిందో అప్పటి నుంచే వాళ్ళకి అంతా కూడా దరిద్రమే పట్టుకుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అదేంటి సుమిత్ర, మా బావ చేసిన పనికి కదా మా చెల్లెలి జీవితం అలా అయిపోయింది, మళ్ళీ నువ్వు ఇలా మాట్లాడతావేంటి అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే, మా బావ చేసిన పనికే కదా మా చెల్లిని మా నాన్న దూరం పెట్టాడు, దీప వచ్చిన తర్వాత కాదు, మా బావ చేసిన తర్వాతే, మా బావ చేసిన నీచమైన పని వల్లే మా చెల్లెలు మాకు దూరం అయ్యింది, ప్రతిదానికి నువ్వు కూడా దీపకి ముడి పెడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక సుమిత్ర ఏమీ మాట్లాడలేకపోతుంది. సుమిత్ర దశరథ మాటలు విని, ఇదేంటి అంతా రివర్స్ అయిపోతుంది, ఇప్పుడు కాంచన మీద ఈ ముసలోడికి ప్రేమ పుట్టుకొస్తుందా, ఈ విషయాన్ని నేను వెంటనే నా మనవరాలికి చెప్పాలి అని పారిజాతం జ్యోత్స్న దగ్గరికి అయితే వెళ్తుంది. పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి, ఒసే జ్యోత్స్న ఏం చేస్తున్నావే అని అంటూ ఉంటే, ఏం చేస్తున్నానా, ఇదిగో కనిపిస్తుంది కదా తలపోటు వస్తుంది, ఈ కూల్ బ్యాగ్ పెట్టుకున్నాను, బావ ఇచ్చిన దెబ్బకి నా బుర్రంతా హీటెక్కిపోయి తలపోటు వస్తుంది గ్రాని, అందుకని అని అంటూ ఉంటే, ఇప్పుడు నేను చెప్పేది వింటే ఇక నీకు ఇంకా బుర్ర తిరుగుతుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏంటి గ్రాని ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే ఏం జరిగిందా, అక్కడ మీ తాత మీ అత్తకి వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నాడు అని పారిజాతం చెప్పంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావు గ్రాని, తాత ఏంటి అత్తకి వీడియో కాల్ చేసి మాట్లాడటం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు గ్రాని అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అవునే, నేను చెప్పేది నిజం, నిజంగానే మీ తాత మీ అత్తతో ఫోన్లో మాట్లాడాడు, వీడియో కాల్ చేసి మాట్లాడాడు, మీ నాన్నే వీడియో కాల్ చేసి ఇచ్చాడు అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. అదేంటి గ్రాని, అసలు అత్తంటేనే పడని తాత ఈరోజు అత్తకి వీడియో కాల్ చేసి మాట్లాడడం ఏంటి అని అనగానే ఇదంతా నువ్వు చేసిన పనేనే అని అంటూ ఉంటుంది పారిజాతం. నేనా, నేనేం చేశాను గ్రాని, నువ్వు కూడా నన్నే అంటున్నావు అని అనగానే దీప అడగంగానే దాన్ని ఇంటికి పంపించేస్తుంటే ఈ రచ్చంతా జరిగేది కాదు. మీ తాతకి మీ బావ మాటలకి మళ్ళీ కూతురు మీద కొత్తగా ప్రేమ పుట్టుకొచ్చింది. వాడు మనల్ని తెలివిగా ఇరికించి మీ తాతకి మొత్తం కూతురు మీద మళ్ళీ ప్రేమ కలిగేలా చేశాడు. వాడి మాటలు అలా ఉన్నాయి. అదే నువ్వు ఆ దీపని పంపించేస్తుంటే అసలు ఈ సంగతి ఏది కూడా మీ తాతకి తెలిసేది కాదు, వాళ్ళు వాళ్లే పడేవాళ్ళు అని అంటూ ఉంటే నువ్వు చెప్పింది నిజమే గ్రాని, నేనేమో ఎవరొకళ్ళు ఒక శాల్తీ ఎగిరిపోతుందేమో అనుకున్నాను అని అంటూ ఉంటే ఏంటంటున్నావు, మీ అత్త పోతుందనుకున్నావా? ఒసై ఒసై తింగర మొకందానా, తలకి దెబ్బ తగిలి చెప్పకపోతేనే, నువ్వు పంపించకపోతేనే నిన్ను కొట్టినంత పని చేశాడు మీ తాత. అలాగే మీ అత్తకి ఏదైనా జరగరాంది జరుగుంటే నిన్ను కూడా మీ అత్త దగ్గరికే పంపించేసేవాడు అని పారిజాతం అయితే అంటూ ఉంటుంది. లేదు గ్రాని, అస్సలు కూడా మళ్ళీ తాతలో మార్పు రాకూడదు, వాళ్ళ మీద ప్రేమలు కలగకూడదు. ఆ దీపని నేను చంపేంత వరకు అస్సలు కూడా వాళ్ళ మీద ప్రేమ పుట్టకూడదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కార్తీక్కి ఫోన్ చేస్తుంది. ఇప్పుడు వాడికెందుకు ఫోన్ చేస్తున్నావే నువ్వు అని ఆ పారిజాతం అడుగుతూ ఉంటే మరి ఏం చేయమంటావు గ్రాని, చూస్తూ ఉండు ఏం చేస్తానో అని కార్తీక్కి ఫోన్ చేస్తుంది. ఇదేంటి ఇప్పుడు జ్యోత్స్నకి మనం ఎందుకు సడన్గా గుర్తుకు వచ్చాం, ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఇటు ఇవ్వండి బావా నేను ఎత్తుతాను అని ఫోను దీప తీసుకుంటుంది. అప్పుడే దీప ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పండి పెద్దమ్మగారు అని అడుగుతూ ఉంటుంది దీప. ఏంటి మా బావకి ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసావేంటి అని అడుగుతూ ఉంటే అసలు మీరెందుకు ఈ టైంలో ఫోన్ చేశారు, మీ దగ్గర పనిచేసే డ్యూటీ టైం అయిపోయింది కదా, భార్యాభర్తలు అన్నాక సవా లక్ష చెప్పుకుంటూ ఉంటాము ఈ టైంలో. ఈ టైంలో ఎవరు ఫోన్ చేయమన్నారు నిన్ను, అసలు బుద్ధుందా నీకు అని దీప అయితే జ్యోత్స్నతో ఒక ఆట ఆడుకుంటుంది. అప్పుడే ఏంటే రెచ్చిపోతున్నావేంటి ఫోన్లో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. రెచ్చిపోవడం కాదు, అరే ఇది పడుకునే టైము, భార్యాభర్తలు ఏదో మనసు విప్పి మాట్లాడుకుంటారు, వాళ్ళని డిస్టర్బ్ చేసినట్టు ఉంటుంది, ఎలా ఫోన్ చేస్తామని ఇంగిత జ్ఞానం కూడా లేదా, చదువుకున్నావు బుద్ధి లేదా నీకు అని అంటూ ఉంటుంది జ్యోత్స్నతో దీప అయితే. జ్యోత్స్నకి దీప మాటలకి ఇంకా హీటెక్కిపోతుంది తన తల అయితే. అప్పుడే ఇక అంటూ ఉంటుంది, మా బావకి ఫోన్ ఇవ్వు ముందు అని అంటూ ఉంటే, ఏంటి దీప ఎవరు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ ఏదో నిద్రపోతున్నట్టు. ఇంకెవరు బావా, మనల్ని ఎప్పుడూ కూడా డిస్టర్బ్ చేసేది ఉంది కదా తనే అని అంటూ ఉంటుంది దీప. ఓహో పెద్దమ్మగారా, ఏది అని అంటూ కార్తీక్ ఫోన్ తీసుకుంటాడు. ఫోన్ తీసుకొని చెప్పండి పెద్ద మేడం, అసలు ఈ టైంలో ఫోన్ చేశారేంటి అని అడుగుతూ ఉంటే, మీ అమ్మకి తలకి దెబ్బ తగిలిందని మా తాతని మీ అమ్మ వైపుకి తిప్పుకొని మళ్ళీ మీ కుటుంబాన్ని చేరదీస్తాడు, ఆస్తిలో వాటా ఇస్తాడని భలేగా ప్లాన్ చేసావు బావా, అత్తని అడ్డం పెట్టుకొని మా తాతని నీ వైపుకి తిప్పుకోవాలనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఓహో నీకు అలా అనిపించిందా, అంతేలే, బంధాలకి అనుబంధాలకి రక్త సంబంధాలకి విలువ ఇవ్వలేని దానివి నువ్వు, నీకేం తెలుస్తుంది తల్లి కూతుళ్ళ బంధం, తండ్రి కూతుళ్ళ బంధం, తండ్రి కూతుళ్ళ బంధం తెలిసిన దానివి నువ్వు కాదులే, తెలిసిన దానివైతే ఈరోజు ఈ పరిస్థితులు వచ్చాయి కాదు అని అంటూ ఉంటుంది ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న, ఏంటి బావా నీ మాటలు అర్థమయ్యి అర్థం కానట్టు భలే ఉంటున్నాయి ఈ మధ్య అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. త్వరలోనే నీకు బాగా అర్థమవుతాయిలే జ్యోత్స్న అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. వెంటనే ఇంకేక కార్తీక్ అయితే జ్యోత్స్న మాటలకి ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేశాక ఏంటే ఏమంటున్నాడే అని అంటూ ఉంటే, ఏమంటాడో రోజులాగే టార్చర్ చూపిస్తున్నాడు, అదేమో భార్యాభర్తల మధ్య సవాలక్ష ఉంటాయి అంటూ అది వయ్యారంగా ఫోన్లో చెప్తూ ఉంటే నా కొళ్ళు మండిపోతుంది గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఒసే నీ అర్థం లేని ఆవేశం ఎక్కడికి దారి తీస్తుందో అర్థం కావడం లేదు, నువ్వు ప్రతిదీ కూడా ఇలాగే చేస్తున్నావు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇంతలో ఇక దీప అయితే, చూసారా అసలు దాని బుద్ధి ఎలా ఉందో, అత్తయ్యని అడ్డం పెట్టుకొని మనం తాతయ్య గారిని మన వైపుకి తిప్పుకోవడం ఏంటి, అది కూడా ఆస్తి కోసం అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే కార్తీక్ అయితే జ్యోత్స్న మాటే నిజం చేద్దాం, రేపు తాతని ఇక్కడికి రప్పిద్దాము, జ్యోత్స్న చేత మా అమ్మకి క్షమాపణ చెప్పిద్దాము అని అంటూ ఉంటాడు కార్తీక్. అంత ఈజీ కాదు బావా అని అంటూ ఉంటుంది దీప. ఈజీనో కాదో చూస్తూ ఉండు, నేనే ప్లాన్ చేస్తాను అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే కార్తీక్ దశరథకి ఫోన్ చేస్తాడు. ఈ టైంలో కార్తీక్ ఫోన్ చేస్తున్నాడేంటి అని అనుకుంటూ పక్కకి వెళ్ళి మాట్లాడతాడు. దశరథ, మావయ్య నేను ఒక ప్లాన్ చెప్తాను, అది చెయ్యి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే కార్తీక్ వేసుకున్న ప్లాన్ అయితే చెప్తాడు. అది విని దశరథ అయితే నిజంగా నువ్వు సూపర్ అల్లుడు అని అంటూ ఉంటాడు దశరథ. ఇప్పుడే ఇప్పుడే వెళ్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కార్తీక్, చూడు రేపు తాత కుటుంబం మొత్తం మన ఇంట్లోనే ఉంటుంది అని అంటూ ఉంటాడు కార్తీక్. తరువాత ఇక శివన్నారాయణ అలాగా తన భార్య ఫోటో దగ్గరే నుంచొని మాట్లాడుతూ ఉంటాడు. చూసావా, మన కూతురికి తలకి దెబ్బ తగిలితే వెళ్ళి తనని దగ్గరికి తీసుకొని ఎలా ఉందమ్మా అని అడగాల్సిన నేను వీడియో కాల్ చేసి దొంగతనంగా దాన్ని చూడాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథ అయితే వెళ్తాడు శివన్నారాయణ దగ్గరికి. శివన్నారాయణ దగ్గరికి వెళ్ళి, ఏంటి నాన్న అంతగా బాధ ఉంటే డైరెక్ట్గా వెళ్ళి చూడొచ్చు కదా అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక దశరథ మాటలకి, లేదు దశరథ, నాది పంతం పంతమే, నేను మాత్రం చూడ్డానికి రాను, అయినా వీడియో కాల్ చేశాం కదా సరిపోతుందిలే అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. లేదు, వీడియో కాల్ చేయడం కాదు నాన్న, మనమే డైరెక్ట్గా వెళ్ళాలి, జ్యోత్స్నని కూడా తీసుకొని వెళ్ళాలి, జ్యోత్స్న చెల్లికి సారీ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి అని అంటూ ఉంటాడు దశరథ. ఇందాక క్షమాపణ చెప్పింది కదా అని అంటూ ఉంటే, లేదు నాన్న, జ్యోత్స్న చేసిన తప్పుకి ఈరోజు అటు ఇటు అయ్యుంటే, అదే నేను వెళ్ళకపోయుంటే మన చెల్లి మనకి దక్కేది కాదు, ఒక ప్రాణం పోయేది. జ్యోత్స్న చేసిన పనికి ఆ ప్రాణం పోతే అప్పుడు పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి. తలకి దెబ్బ తగిలితేనే అలాగా తల్లడిల్లిపోతున్నారే, మరి అలాంటిది ఏదైనా చెల్లికి జరగరాంది జరిగితే ఏమయ్యేది? మనసులో ఉన్న ప్రేమనంతా కూడా ఎందుకు నాన్న అలా దాచిపెట్టుకుంటున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివన్నారాయణ అయితే, సరే దశరథ, అలాగే చేద్దాము, వెళ్దాము అని అంటూ ఉంటాడు. మరి జ్యోత్స్నని మీరే ఒప్పించాలి అని అంటూ ఉంటాడు దశరథ. సరే పద చెప్తాను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. జ్యోత్స్న పారిజాతం అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న పారిజాతం బయటికైతే వస్తారు. రేపు మనం కాంచన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అయితే అప్పుడే అది విని కాంచన ఇంటికి ఎందుకు వెళ్ళడం అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఎందుకు వెళ్ళేది, కాంచనకి దెబ్బ తగిలింది కదా అని అంటూ ఉంటే, ఏంటండి మీకు కూతురు మీద కోపం పోయి ప్రేమ పుట్టుకొచ్చిందా, దెబ్బ తగిలితే చూడ్డానికి వెళ్తున్నారా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఆ దెబ్బ తగిలింది మీ కారణంగానే కదా అని అంటూ ఉంటే, దెబ్బ తగిలింది మా కారణంగా ఎందుకు అవుతుంది తాత, అత్త వీల్ చైర్లో నుంచి పడిపోయింది అంతే కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అంతే కదా అని తేలిగ్గా తీసుకుంటున్నావా, అసలు తనకి ఎంత పెద్ద గాయమైందో నీకు తెలుసా? సరైన సమయానికి దశరథ వెళ్ళాడు కాబట్టి తను ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడింది. అదే తన ప్రాణాలకు ఏదైనా ప్రమాదం జరుగుంటే దానికి నువ్వే కారణం అయ్యేదానివి. అందుకని నువ్వు చేసిన పనికి కాంచనకి క్షమాపణ చెప్పాలి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అదే మాటకి ఒక్కసారి జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, లేదు తాత రేపు నాకు కుదరదు, రేపు నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. పారిజాతం కూడా నాకు గుడిలో మొక్కు తీర్చుకోవడానికి నేను వెళ్ళాలి అని అంటూ ఉంటుంది పారిజాతం. మీరిద్దరే కదా ఇంపార్టెంట్, మీ ఇద్దరు రాకపోతే ఎలా చెప్పండి, మిమ్మల్ని నేను తీసుకువెళ్ళాలి, మీ ఇద్దరి చేతే నేను కాంచనకి క్షమాపణ చెప్పించాలి, కాబట్టి మీ ఇద్దరు వచ్చి తీరాల్సిందే అని అంటూ ఉంటాడు దశరథతో. రే దశరథ, రేపు ఏదో మీటింగ్ ఉందంటుంది కదా, ఒకసారి మేనేజర్కి ఫోన్ చేయి అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక మేనేజర్కి ఫోన్ చేస్తాడు. అదే టైంలో దశరథ అయితే, లేదు సార్ రేపు ఎటువంటి మీటింగ్లు లేవు, అయినా మేడం ఏదో ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్తున్నాను, రెస్టారెంట్కి రానని ఫోన్ చేసి చెప్పారు సార్ అని అంటూ ఉంటాడు మేనేజర్ అయితే. అది విని ఇక శివన్నారాయణ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే సుమిత్ర అయితే, అబద్ధాలు ఎప్పటి నుంచి నేర్చావే అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. నీ కూతురు చెప్పేదే అబద్ధం కదా సుమిత్ర అని మనసులో అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. ఇక దశరథ అలా అనుకున్న తర్వాత అప్పుడే శివన్నారాయణ, ఏంటి జ్యోత్స్న రేపు మీటింగ్ అన్నావు, అదన్నావు, ఇదన్నావు, మేనేజర్ ఏమో నువ్వు ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్తున్నావని చెప్తున్నాడు, ఏంటి నాకే అబద్ధం చెప్తావా అని అంటూ ఉంటే అప్పుడే పారిజాతం ఇంట్లో కార్తీక్కి దీపకి క్షమాపణ చెప్పినందుకే తను చాలా ఫీల్ అవుతుంది. వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి ఇప్పుడు క్షమాపణ చెప్పిస్తానంటారేంటి, అది ఎంతవరకు కరెక్ట్ మీరు చేసేది అని అడుగుతూ ఉంటుంది. పారిజాతం అయితే ఏంటి నోరు లేగుస్తుంది, మరి జ్యోత్స్నకి వంత పాడావు, దీపని వెళ్లకుండా ఆపినప్పుడు అప్పుడు నీ నోరేమైపోయింది అని అడుగుతూ ఉంటాడు. వాళ్ళకి క్షమాపణ చెప్పినందుకే నీ మనవరాలు ఫీల్ అయిపోయిందని నువ్వు ఫీల్ అయిపోతున్నావే. అక్కడ సరైన సమయానికి నా కొడుకు వెళ్ళకపోతే ఒక ప్రాణం పోయేది, మరి వాళ్ళు ఎంత విలవిల్లాడిపోయి ఉంటారో. చెప్పింది చాలే, అంటే నీ మనవరాలు హ్యాపీగా ఉంటే చాలు, ఎదుటోడు పోయినా పర్వాలేదంటావా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. రేపు ఉదయం మీరు నాతో పాటు వస్తున్నారు, కాంచనకి క్షమాపణ చెప్తున్నారు అంతే అని అంటూ శివన్నారాయణ అయితే చెప్తూ ఉంటాడు జ్యోత్స్నకి. అప్పుడు అది విని జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాత ఇక ఉదయం అవుతుంది. ఉదయం ఎవరు చూడకుండా బయటికి వెళ్ళిపోవాలని జ్యోత్స్న వెళ్ళబోతూ ఉండగా అప్పుడే ఇక జ్యోత్స్నతో సుమిత్ర అయితే ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. మమ్మీ నువ్వు అప్పుడే ఎర్లీగా లేచేసావా అని అంటూ ఉంటే, అవును నేను ఎర్లీగానే లేచాను, అది నువ్వు నన్ను అడగకూడదు, నేను నిన్ను అడగాలి, ఇంత ఎర్లీగా నువ్వెక్కడికి వెళ్తున్నావో అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఫ్రెండ్ అర్జెంటుగా కాల్ చేసింది మమ్మీ, వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, తాతయ్య చెప్పారు కదా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. చూడు నువ్వు చేసిన పనికి నాకు కూడా చాలా కోపంగా ఉంది, కానీ ఏం చేస్తాను, ఏమి చెయ్యలేను కదా, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, అందరం కలిసి అత్త ఇంటికి వెళ్ళాల్సిందే అని సుమిత్ర కూడా చెప్పేసరికి ఇక ఏం చెయ్యలేక జ్యోత్స్న వెళ్ళి రెడీ అవుతుంది. అందరూ కూడా కార్తీక్ ప్లాన్ చేసినట్టే కాంచన ఇంటికైతే వస్తారు. అందరూ ఒకేసారి రావడం చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది కాంచన అయితే. అన్నయ్య, వదిన, నాన్న బాగున్నారా అంటూ పలకరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి నుంచొని అలా చూస్తున్నావు, వెళ్ళు, వెళ్ళి క్షమాపణ చెప్పు అని అంటూ ఉంటే అప్పుడే వద్దు నాన్న, నేను జ్యోత్స్న చేత క్షమాపణ చెప్పించుకోను అని అంటూ ఉంటుంది కాంచన. ఒకేసారి సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మనిషి ప్రాణాలంటే లెక్కలేని దానికి అసలు దీనికి నేను నాకు నన్ను ముట్టుకొని క్షమాపణ చెప్పే అర్హత కూడా జ్యోత్స్నకి లేదు అని అంటూ ఉంటుంది కాంచన.
అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఏంటొదినా నా కూతుర్ని అంత మాట అంటున్నావో అని అనంగానే, నువ్వు దీప విషయంలో అపార్థం చేసుకున్నావో, అనుమానించావో, అలాగే ఈరోజు జరిగింది మీ అందరికీ కూడా తెలుసు. జ్యోత్స్న చేసిన పనికి నా పరిస్థితి ఎలా ఉండేదో కూడా నాకు అర్థం కాలేదు. ఒకవేళ నాకేదన్నా జరగరాంది జరిగితే అప్పుడు నా కొడుకు నీ కూతుర్ని బ్రతకనిచ్చేవాడు కాదు అని చెప్తూ ఉంటుంది కాంచన. నన్ను చూడ్డానికి మీరందరూ వచ్చారు, అదే చాలు. కానీ నువ్వు కానీ అన్నయ్య కానీ నాన్న కానీ చనిపోయిన మా అమ్మకి ఎంతో ప్రేమ ఉంటుంది. ఎదుటి వ్యక్తులు బాధపడుతూ ఉంటే ఓర్చుకోలేని తత్వం మీది. వాళ్ళు బాధని తీర్చుతారు, సంతోషంగా ఉండేలా చేస్తారు, వాళ్ళకి సహాయం చేస్తారు. కానీ జ్యోత్స్నకి మీ నలుగురిలో ఎవ్వరి పోలిక కూడా తనకి రాలేదు. అసలు ఒక్కోసారి అనిపిస్తుంది, జ్యోత్స్న మీ కడుపునే పుట్టిందా, మీ కన్న కూతురే అనా అని తను చేసే పనులకి అని అంటూ ఉంటుంది కాంచన. అయితే అది విని ఒక్కసారి పారిజాతం అలాగే జ్యోత్స్న ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటే మీ అత్త మొత్తం నిజాలు తెలిసినట్టు మాట్లాడుతుంది అని అంటూ ఉంటే, నువ్వు ఆపు గ్రాని అని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కార్తీక్ అయితే, చూడు దీప, జ్యోత్స్న ముఖంలో ఎలాంటి రకరకాల రంగులు కనిపిస్తున్నాయో అని అంటూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా అప్పుడే ఇక శివన్నారాయణ అయితే, నా మనవరాల వల్ల తప్పు జరిగింది, నన్ను క్షమించమ్మా, జాగ్రత్త, నువ్వే కదా కాంచన పక్కన ఉండేది అని అనసూయని అడుగుతూ ఉంటాడు. అలాంటి మనిషిని వదిలి ఎలాగ వెళ్ళావో జాగ్రత్తగా చూసుకో అని అంటూ చెప్తూ ఉంటాడు శివన్నారాయణ అనసూయతో. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.